జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల కన్యారాశి వారికి ఏ ఫలితాలు ఉంటాయి అంటే ఈ 9 గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. కన్యారాశి వారికి రవి ఏప్రిల్ 13 వరకు 6వ స్థానంలోను, ఏప్రిల్ 14 నుంచి 30 వరకు సప్తమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 6వ ఇంట సంచరించే సందర్భంలో అంటే ఏ పాపగ్రహం ఏదన్నా కూడా 3, 6, 11 స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తారని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. 6వ ఇంట సంచరించే రవి వలన మంచి సుఖాలు కలుగుతాయి, అనుకున్న పనులు పూర్తి చేస్తారు, శారీరక సుఖం అనేది ఏర్పడుతుంది, సంతోషం, వస్త్ర ధన ధాన్య లాభం అనేది కలుగుతుంది, అన్ని కష్టాలు అనేవి తొలగిపోతాయి, మనసులో ధైర్యం పెరుగుతుంది, కార్యానుకూలతలు కలుగుతాయి, మానసికమైన శాంతి కలుగుతుంది, పోటీలో విజయాన్ని సాధిస్తారు, వ్యాపార మూలకంగా కూడా లాభాలు అనేవి ఉంటాయి. కానీ ఈ రాశిలో రవి సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఒక 25% శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత ఏప్రిల్ 14 నుండి 30 వరకు కలత్ర స్థానంలో అంటే 7వ స్థానంలో సంచరించడం వల్ల కొంచెం భార్యకు ఇబ్బందులు కలగడం, తన వారితోనే ద్వేషాలు అనేవి ఏర్పడడము, సంతానానికి కొంచెం అనారోగ్య సమస్యలు, ఉత్సాహభంగం కలిగించే పనులు చేయడము, కలత్రంతో గొడవలు, ఆత్రం, ప్రయాణాల్లో నష్టాలు వంటివి జరుగుతాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కన్యారాశి వారి కుజుడు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 11వ ఇంట సంచరించే కుజుడి వలన మంచి ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది, ధనలాభాలు కలుగుతాయి, సంతోషము, వస్త్రలాభము, అనుకున్న పనులు పూర్తి చేస్తారు, ధైర్యం, ఆర్థిక వృద్ధి, ఆరోగ్య సిద్ధి కలుగుతాయి, ఇష్టవస్తు ప్రాప్తి, సర్వరోగాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది, భూలాభం అనేది కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు కూడా చేస్తారు, సుఖవంతమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. ఇక బుధుడి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి బుధుడు సప్తమంలో సంచరిస్తూ ఉన్నాడు. 7వ రాశిలో బుధ సంచారం వల్ల దారిద్రము, ధన నష్టం కలగడం, అధికారుల కోపానికి గురి కావడం, సౌందర్య హాని, ముఖంలో కళ అనేది తగ్గిపోవడం, వేడి చేయడం, అశాంతి, వృధా కోరికలు, పనుల్లో ఆటంకాలు, అనారోగ్యం, కుటుంబంలో వివాదాలు ఉంటాయి. వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కష్టాలతో కూడిన ప్రయాణాలు చేస్తారు. మానసికమైన ఒత్తిడి, వ్యాపార నష్టాలు వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. కన్యారాశి వారి గురుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 9వ స్థానంలో గురుడు శుభ ఫలదాత. 9వ రాశిలో సంచరించే గురుడు ధనాన్ని, కులాచారాన్ని పాటించడం, గృహ లాభాలను కలుగజేస్తాడు. రుచికరమైన భోజన ప్రాప్తి కలుగుతుంది. స్త్రీ సుఖాలు కలుగుతాయి. కార్యసిద్ధి, అధికార ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సౌఖ్యము, సర్వ భాగ్యాలు సిద్ధిస్తాయి. విదేశీ ప్రయాణాలు కూడా ఉంటాయి. నివాసంలో మార్పులు గోచరిస్తాయి. పుత్రపౌత్రాది సంతానాభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఇందులో 70% శుభఫలితాలు ఈ రాశి వారు పొందుతాడు. ఎందుకంటే ఈ రాశిలో గురుడు రజితమూర్తిగా సంచరిస్తూ ఉండడం చేత. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి శుక్రుడు సప్తమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. కన్యారాశి వారికి శుక్రుడు సప్తమ స్థానంలో సంచారం వల్ల కొంత అశుభ ఫలితాలే కలుగుతాయి. అంటే కారకో భావనాశ అన్నాడు కదా. ఎందుకంటే సప్తమ భావానికి కారకుడు ఎవరు? శుక్రుడు. ఆ భవనంలోనే శుక్రుడు ఉంటే ఆ ఫలితాలలో శుభ ఫలితాలు అనేవి కలగవు. అవేమిటి? తాపము, కొంచెం కోపము, భయము, కష్టమైన జీవితాన్ని కలుగుతారు. సుఖవాదులు కలుగుతాయి. మోహవ్యాధులు ఉంటాయి. భార్యతోని సరైన సంబంధాలు అనేవి ఉండదు. స్త్రీల వల్లనే కష్టాలు, ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కలత్రానికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. డబ్బులు ఖర్చు కావడం, స్త్రీలతో విభేదాలు ఏర్పడడం లాంటి ఫలితాలు కలిగే అవకాశాలు అనేవి ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి శని సప్తమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. సప్తమ రాశిలో సంచరించే శని వల్ల వ్యాధులు, దేశాంతర ప్రయాణాలు అంటే విదేశీ ప్రయాణాలు చేయడం, విశేషమైన భయం రావడం, డబ్బులు ఖర్చు కావడం, అనారోగ్యము, తొందరగా అలసిపోవడము, భార్యకు అనారోగ్యము, వృధాగా ప్రయాణాలు చేయడము, ఉండడం, ఆ వ్యాపార భాగస్వాములతో సరైన సంబంధాలు లేకపోవడం, వ్యాపారంలో అనుకున్న ఫలితాలు సాధించలేకపోవడం, వ్యాపారం అనేది కొంచెం మందకొడిగా సాగడం లాంటి ఫలితాలు జరుగుతాయి. అయితే ఇందులో ఒక 70% అశుభ ఫలితాలు గోచరిస్తాయి. ఎందుకంటే శని ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత. తర్వాత రాహు యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి రాహు సప్తమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ప్రయోజనం లేని ప్రయాణాలు చేయడం, కాళ్లకు వేళ్లకు వ్యాధులు సంక్రమించడం లాంటివి జరుగుతాయి. వ్యాపారంలో నష్టాలుంటాయి. మానసికమైన అశాంతి, ఒత్తిడి, శత్రువుల వలన భయము, కుటుంబం నుంచి వేరుపడడము, కష్టాలతో కూడిన ప్రయాణాలు వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కన్యారాశి వారి కేతువు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. అనారోగ్యము, శరీరంపై గాయాలు కావడము, నీచ కార్యాలు చేయడం, అగౌరవం వంటివి కేతువు జన్మరాశిలో సంచరించడం వల్ల కలుగుతాయి. భార్యా పుత్రులతో విరోధాలు, దేశ సంచారము అంటే విదేశాలకు వెళ్ళడము, రోగపీడలు, ధనానికి ఇబ్బందులు కలగడం, కష్టాలు కలగడము లాంటివి కలిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.